నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే ఈ ఫిబ్రవరి నెల 12వ తారీఖు బుధవారం నాడు వచ్చే ఈ మాఘ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమండి. ఈ పౌర్ణమి రోజున అమ్మవారి ముందు ఉన్న ఈ కుంకుమని తాకి ఎవరైతే కనుక నుదుటన పెట్టుకోగలుగుతారో వాళ్ళకి నిజంగా కోరిక అనేది తెల్లవారే లోపు తీరుతుంది అనేది నిజంగా ఒక ఐదికంగా చెప్పబడుతుందండి. అది ఏంటి, కుంకుమని ఎలా తాకి మన నుదుటన పెట్టుకోవాలి అనేది ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా అండి ప్రతి పౌర్ణమికి మనం వారాహి అమ్మవారిని తలుచుకొని ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈసారి పౌర్ణమి కూడా అండి చాలా శక్తివంతమైనది. నిజంగా పౌర్ణమికి మనం ఏదైతే ఒక కోరిక మనం అనుకొని చేస్తున్నామో దాని ప్రతిఫలం అనేది మనం వెంటనే చూడలేకపోయినా సరే దాని రిజల్ట్ అనేది మనకి ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఎవరూ కూడా మనం భయపడాల్సిన అవసరం అనేది లేదు. అంటే చాలామంది అక్క నేను పోయిన పౌర్ణమికి చేశానక్క ఇలాగా, నాకు ఈ పౌర్ణమికి రిజల్ట్ కనిపించింది అనే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అందువల్ల నమ్మకంతో చేసుకోండి. మన టైము సమయం అనేది సందర్భం కలిసి రావాలని ఎలా అయితే చెబుతూ ఉంటారో పెద్దవాళ్ళు, అది అక్షరాల నిజమన్నమాట. అలాగే అండి ఈరోజు రాత్రిలోపు అంటే పౌర్ణమి గడియలు మనకి 11వ తారీఖు ఫిబ్రవరి నెల 11వ తారీఖు సాయంత్రం 6:30 గంటల నుంచి మొదలైందండి. ఇంకా 12వ తారీఖు సాయంత్రం 7:30 గంటల వరకు ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయి. అయినా సరే ఎప్పుడైతే సూర్యోదయం తర్వాత ఇలాంటి మంచి మంచి సందర్భాలు సమయాలు ఉంటాయో అవి ఆ రోజంతా కూడా మనకి ఉంటాయి అనేది ఒక ఐదీకం అన్నమాట. అంటే ఈరోజు రాత్రి 12 గంటల వరకు కూడా ఈ పౌర్ణమి గడియలు ఉన్నట్టేనండి. అందువల్ల రాత్రిలోపు ఇప్పుడు చెప్పబోయే విధంగా అమ్మవారి ముందు ఒక్క 5 నిమిషాలు ఎవరైతే కనుక చేస్తారో వాళ్ళు నిజంగా ఏదైతే ఒక కోరికను మనసులో అనుకొని చేస్తారో ఆ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా ఏం చేయాలి అని అంటే చాలామంది అండి ఇప్పటి వరకు కూడా ఇంకా మనం ఛానల్లో ఆల్రెడీ తెలియచేసాము, వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా సరే విగ్రహం లేకపోయినా సరే మనం పలానా విధంగా చేసుకుంటే మంచిది అని. కానీ ఇంకా కూడా సందేహం అనేది చాలామందికి ఉంది. అలాంటిది ఈరోజు పౌర్ణమి రోజున ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా అండి వారాహి అమ్మవారి గురించి తెలుసుకొని చేసే వాళ్ళైతే కనుక వారాహి అమ్మవారి ఫోటో విగ్రహం లేకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లో ఒక చిన్న ప్రమిదతో దీపాన్ని వెలిగించి అమ్మవారిని తలుచుకొని ఒక దీపాన్ని పెట్టండి ఫ్రెండ్స్. ఆ దీపాన్నే మీరు వరాహి అమ్మవారిగా తలుచుకోవచ్చు. మీరు ప్రత్యేకంగా వరాహి అమ్మవారి ఫోటో కొని మీకు ఇష్టమైతే అమ్మవారి ఫోటోని తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. లేదంటే కనుక మీరు ఆల్రెడీ మాకు వరాహి అమ్మవారి ఫోటో ఉందక్క, విగ్రహం ఉంది అని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే కుంకుమని కొంచెం ఒక్క స్పూను కుంకుమని తీసుకోండి ఫ్రెండ్స్. అంటే ఒక స్పూను తీసుకుంటే కుంకుమ ఎంతైతే వస్తుందో అంత కుంకుమని ఒక చిన్న రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్లో కానీ తీసుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్న కుంకుమనైనా సరే మీరు వాడచ్చు. లేదంటే మీరు పక్కన షాప్స్ ఉన్నాయి మేము తెచ్చుకోగలము అని అనుకున్న వాళ్ళు ఈరోజు కుంకుమని పౌర్ణమి కాబట్టి కుంకుమని కొని ఇంటికి తీసుకొచ్చి అమ్మవారికి ఇలా చేయడం అనేది ఇంకా అంటే ఇంకా విశేషంగా మనం చెప్పవచ్చండి. అలాగ చేస్తే కనుక ఇంకా కూడా వెంటనే మన ప్రతిఫలం అనేది చూడొచ్చు. అందువల్లండి అలాగ కుంకుమని తీసుకొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్లో ఆ కుంకుమను వేసుకోండి. వేసిన తర్వాత అక్క రాగి ప్లేటు ఇత్తడి ప్లేటు లేదని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే మీరు ఒక చిన్న తమలపాకు కానీ లేదంటే ఒక చిన్న తులసి ఆకు ఉన్నా కూడా ఒక 2-3 తులసి ఆకులైనా సరే మీరు తీసుకోవచ్చు. లేదంటే కనుక మీ దగ్గర రావి ఆకు ఏదైనా సరే ఒక ఆకు ఏదున్నా సరే తీసుకోవచ్చండి. ఒక మందార ఆకు కానీ ఇలాగా చాలా వరకు కూడా శక్తివంతమైన పూజకు సంబంధించిన ఆకులు మన దగ్గర మన ఇళ్లలో కూడా ఎన్నో ఉంటాయి. అలాంటి ఆకులతో అయినా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. మీ ఇంకా కూడా అండి హాస్టల్లో ఉన్న పిల్లలకి కూడా చాలామంది అక్క మ్యారేజ్ కావటం లేదు, ఉద్యోగం దొరకటం లేదు అని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళు చిన్న ప్రమిదతో దీపారాధన చేసుకుంటున్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతూ ఉన్నారు. అలా దీపారాధన చేసేటప్పుడు ఆ దీపాన్నే మీరు అమ్మవారిగా భావిస్తూ ఈ కుంకుమని మీరు ఏం చేస్తారంటే ఆకులో కానీ ప్లేట్లో కానీ వేసుకొని మీరు ఏదైతే కనుక ఒక మంత్రం మీకు తెలుసు అంటే వరాహి మంత్రాలు మనం ఎన్నో తెలియజేశామండి. ఏ వజ్రఘోషం అనే మంత్రాన్నే మీరు అనుకుంటూ అమ్మవారి ముందు ఈ కుంకుమని మనం అర్చన చేసినట్టుగా చేయాలండి. అంటే మీరు మామూలుగా విగ్రహం ఉందనుకోండి, విగ్రహం మీద మనం అర్చన చేసినట్టుగా వేస్తాం ఆ కుంకుమని. ఒకవేళ కుంకుమ మన దగ్గర విగ్రహం లేదు, ఫోటో లేదని అనుకున్నప్పుడు మీరు మామూలుగా దీపారాధన పెడతారు కదా, ఆ దీపానికి ముందుగా ఇంకొక ప్లేట్లో కుంకుమను ఒక ప్లేట్లో తీసుకోండి. మీరు చేసే అర్చన చేస్తూ మనసులో అనుకుంటూ మీ కోరికని చెప్పుకొని ఒక 54 సార్లు కానీ 108 సార్లు కానీ అమ్మవారి మంత్రాన్ని ఓం శ్రీం అని కానీ ఓం వరాహి నమః అని కానీ లేదంటే కనుక మీరు ఇంకా కూడా ఎన్నో రకాల మంత్రాలను మనం తెలియచేసాం. వజ్రఘోషం అని కూడా అనుకోండి. వజ్రఘోషం అనే మంత్రానికి ఇంకా తిరుగులేదనమాట. అలా వజ్రఘోషం అని అనుకుంటూ మీరు ఒక్క 2 నిమిషాలు కానీ ఆ 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు కూడా ఇలా మీరు అమ్మవారిని తలుచుకొని అర్చన చేస్తూ ఒక్కొక్క చిటికెడు కుంకుమని వేస్తూ అర్చన చేస్తూ ఉండండి. అలా చేసిన కుంకుమని మీరు ఏం చేస్తారనంటే ఈరోజు రాత్రిలోపు తీసి మీ నుదుటన పెట్టుకోవాలండి. ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా నుదుటన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా కూడా మిగిలిన కుంకుమని ఒక బాక్సులో వేసి పెట్టుకోండి. శుక్రవారం శుక్రవారము కూడా మీరు నుదుటని ఈ కుంకుమనే ధరించండి ఫ్రెండ్స్. నిజంగా ఎక్కడ లేని ఎనర్జీ అనేది మీకు ఉంటుంది. బయటకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా ఇవ్వండి, పెట్టుకుని వెళ్ళమనండి.
మంచి సపోర్ట్ ఉంటుంది. సేఫ్టీగా ఇంటికి వెళ్ళి రావటం కానీ, అనుకున్న పనులు సవ్యంగా జరగడానికి కానీ అమ్మవారికి ఇలా అమ్మవారిని తలుచుకొని ఇలా అర్చన చేసిన కుంకుమను మనం వాడడం అనేది చాలా విశేషం అండి. అలా మనసులో ఒక కోరిక గురించి అనుకొని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఖచ్చితంగా మీ కోరిక అనేది ఈ పౌర్ణమి గడియలు ఈ రోజుతో ముగిసిపోయేలోపు తెల్లవారేసరికి మీ కోరిక ఖచ్చితంగా తీరుస్తారండి అమ్మవారు. ఎందువల్లంటే అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం. ఇంకా ఇలా అర్చన చేయటం కూడా అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎవరిలలో అయితే మనం ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తామో నిజంగా మంచి అద్భుతాలను మనం వెంటనే చూడగలుగుతామండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు దొరుకుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.